సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అరుణాచలం యొక్క రాజగోపురం గురించి ఒక చిన్న కథ ఉందండి. ఇది విన్నవారి జీవితంలో తప్పకుండా అద్భుతము అనేది జరుగుతుంది. మరి ఆ కథ అనేది విందామా? అరుణాచలము దేవాలయము రాజగోపురము నిర్మించడానికి శివలోకంలో ఉండే పరాశక్తే భూమి మీద మానవ జన్మ ఎత్తి వచ్చిందని మీకు తెలుసా? చెన్నైలోని గోపాలపిల్లై అలు అమ్మల్ దంపతులకి ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు అమ్మని అమ్మల్ అనే పేరు పెట్టారు. ఆమెకు ఒక వయసు వచ్చిన తర్వాత ఆమె తల్లిదండ్రులు అమ్మని అమ్మల్కు పెళ్లి చేయాలని ఏర్పాటు చేస్తున్న సమయంలో ఆమె ఇల్లు వదిలి ఎవరికీ చెప్పకుండా అదే ఊర్లో ఉన్న ఒక కొలను దగ్గర కూర్చొని అక్కడే ఉండిపోతుంది. ఆమెను ఎంత పిలిచినా రాకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు దగ్గరికి వెళ్ళి కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు అమ్మని అమ్మల్ స్వయంగా తన పూర్వజన్మ వృత్తాంతాన్ని ఇలా చెబుతుంది. పూర్వం తన శివలోకంలో ఉండే పరాశక్తిని అని, ఆ పరమేశ్వరుడి పట్ల తాను చేసిన అపచారం కారణంగా ఈ మానవ జన్మ ఎత్తవలసి వచ్చిందని, అలాగే తను ఇంతకుముందు జన్మలో ఇదే ఊరిలో చెన్నమ్మ అనే పేరుతో జన్మించి తనను కామించిన ఒక రాజు నుండి వెల్లయ్యప్ప సిద్ధార్ అనే వ్యక్తి సహాయంతో సప్తమాతృకుల రక్షణలో ఉన్న గృహలోకి ప్రవేశించి ఆ జన్మను అక్కడే సమాప్తి కావించానని, ఇప్పుడు ఈ రెండో జన్మలో అమ్మని అమ్మాల్గా జన్మించానని చెప్పింది. అరుణాచల క్షేత్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన శ్రీ వల్లాల మహారాజు గారి ద్వారా ప్రారంభం చేయబడి అసంపూర్తిగా ఉన్న ఉత్తర రాజగోపురాన్ని పూర్తి చేయడమే తన కర్తవ్యము అని చెప్పింది. తర్వాత అమ్మని అమ్మాల్ అరుణాచలం వచ్చి ఇంటింటికి వెళ్ళి జోలిపట్టి యాచించి ఉత్తర రాజగోపుర నిర్మాణాన్ని పూర్తి చేసింది. ఒకసారి గోపురం నిర్మాణం చివరి దశలో ఉన్నప్పుడు నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కావాల్సినంత పైకం లేని సమయంలో ఆలయ సిబ్బందితో పాటు ఇతర భక్తులంతా ఏం చేద్దామని ఆలోచిస్తున్న సమయంలో ఆ అరుణాచలేశ్వరుడు అమ్మని అమ్మల్ కలలో కనిపించి విభూతిని మంత్రించి ఇవ్వు, ఆ విభూదే మీరు కోరుకున్న పైకంగా కోరుకున్న పైకంగా మరి మారిపోయి నిర్మాణం పూర్తవుతుంది అని స్వప్నంలో ఆవిడికి ఆదేశాన్ని ఇస్తాడు. వెంటనే అమ్మల్ మంత్రించిన విభూతిని ఇవ్వగా అది ధనంగా మారి ఈశ్వర అనుగ్రహంతో రాజగోపుర నిర్మాణము అనేది పూర్తవుతుంది. అమ్మని అమ్మలు జోలి పట్టుకొని ఇంటింటికి వెళ్ళినప్పుడు తనకు సహాయం చేయని వారి ఇంటి ముందు నిలబడి వారి ఇంట్లో ఎంత ధనం ఉందో అనా పైసలతో సహా చెప్పి వారి కళ్ళు తెరిపించేది. అలా ఎంతో కష్టపడి పూర్తి కాబడిన ఉత్తర రాజగోపురం ఇప్పుడు అమ్మని అమ్మల్ గోపురంగా పిలువబడుతుంది. ఎప్పుడైతే అరుణాచలేశ్వరుడి ఉత్తర రాజగోపురం పూర్తి అయిందో వెంటనే అమ్మల్ తను వచ్చిన కార్యం పూర్తయిందని భావించి అక్కడే జీవసమాధిలోకి ప్రవేశించింది. ఈ తల్లి అధిష్టాన మందిరం ఈశాన్యలింగం దగ్గర ఈశాన్య దేశకుల మఠం పక్కనే ఉంటుంది. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఆ మహాతల్లి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మీలో ఎవరైనా అరుణాచలం వెళ్ళి ఆమె జీవ సమాధిని చూసి ఉంటే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత. ఓం అరుణాచల శివ. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.